ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఈ మధ్య ఈ 1 వీక్ నుంచి చూసుకుంటే చావా మూవీ గురించి చాలా మంచి రెస్పాన్స్ కనిపిస్తుంది, సినిమా బాగుందని. అది ఏ రేంజ్లో అంటే బుక్ my show వణుకుతుందంట టికెట్స్ విషయంలో. అండ్ అలాగే పుష్ప మూవీ కన్నా చావా మూవీ బాగుంది అని చెప్పేసి పుష్పపై విమర్శలు కనబడుతున్నాయి. దీని గురించి మీరేమంటారు?
First of all Pushpa cinema గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ సబ్జెక్ట్ వేరు, ఈ సబ్జెక్ట్ వేరు. బట్ మాట్లాడి మంచి విషయమేలే, ఎందుకంటే ఒకప్పుడు Baahubali records, non Baahubali records అనేవాళ్ళు. ఇప్పుడు ఏ సినిమా హిట్ అయినా పుష్పతో పోలుస్తున్నారు, మంచి విషయమే, సంతోషమే, ఆ విషయంలో మాత్రం వెరీ గుడ్.
ఓకే.
ఇకపోతే చావా గురించి మాట్లాడదాం. బుక్ my షోలో అత్యధికంగా టికెట్స్ అమ్ముడుపోతున్నాయి అదే పనిగా. రీజన్ ఏంటంటే పూట పూటకి పూట పూటకి చావా మీద ఏదో ఒక న్యూస్, ఏదో ఒక న్యూస్. అసలు not only book my show, ఈ డైలీ హంట్, వే టు SMS న్యూస్లు ఉన్నాయి కదా, వే టు న్యూస్లు, వీటిలలో కూడా రోజు ఒక 10 వార్తలు వస్తే 10లో కనీసం ఒక 5 వార్తలను చావా ఉంటున్నాయి సినిమాకి సంబంధించి వార్తల్లో.
అవును. ఓకే.
సో అంటే ఏదో ఒక సందర్భంలో ఏడుస్తున్నారని ఒక దగ్గర, ఇంకో దగ్గర ఇంకోటనే, స్కూల్ పిల్లల్ని తీసుకెళ్లారని ఒకటి, రికార్డులు బ్రేక్ చేస్తుందని ఒకటి, ఓటీటీకి ఎప్పుడు వస్తుందని ఒకటి, ఇప్పుడు బుక్ మై షోకి సంబంధించింది ఒకటే ఒక లాంగ్వేజ్లో రిలీజ్ అయింది మా ఇది.
అవును.
2D వెర్షన్లో ఉంది, 4DX వెర్షన్లో కూడా ఉంది. 4DX రెండే రెండు ఉన్నాయి థియేటర్లు మనకి ఏముంటాయి, ఆ ఎర్ర మంజిల్ ఒకటి, నెక్సెస్ మాల్ ఒకటి, అంతే. హైదరాబాద్లో ఎక్కువ లేవు, మిగతావన్నీ 2D versions. ప్రతి ఒక్కరు సినిమాని చూస్తున్నారు. ఇంకా పోతే ఇప్పుడు వీకెండ్, ఇప్పుడైతే బుక్ my షోకి నాన్ స్టాప్గా బుకింగ్స్. ఇప్పుడు నువ్వు ముగ్గురు వెళ్దామా నలుగురం వెళ్దామా అని మనం అనుకుంటాం కదా. ఫర్ ఎగ్జాంపుల్ 3 టికెట్స్ బుక్ చేద్దామని 1 2 3 నొక్కుతాం. ఏ లేదు లేదు పలానోడు వస్తాడంట, బ్యాక్కి వెళ్ళు, మళ్ళీ ఫ్రంట్కి రా, నలుగురు బుక్ చేయంటావు. నువ్వు ఒకసారి బ్యాక్ వెళ్ళి ఫ్రంట్కి వచ్చేసరికి అది మొత్తం రో అంతా ఖాళీ అయిపోతుంది, ఫిల్ అయిపోతుంది.
ఓకే.
నీకు మళ్ళీ ఇక్కడ దొరుకుతున్నాయి టికెట్స్. అంటే అలా ఆ క్షణాల వ్యవధిలో పైన ఉన్న టికెట్స్ అన్ని గబగబా గబగబ గబా అయిపోతున్నాయి.
ఓకే. ఓకే.
ఫిల్లింగ్ ఫాస్ట్ అని వస్తాయి కదా, ఆరెంజ్, సోల్డ్ అవుట్ అని రెడ్.
అవునవును.
సో అట్లా గబగబా అయిపోతున్నాయి. గ్రీన్లు దొరకడం చాలా కష్టమైపోతుంది. ఒకవేళ దొరికినా ఎక్కడ షామీర్పేటలోనో, గండి మైసమ్మో అటు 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 అయినా సరే వెళ్తున్నారు అక్కడికి అదే పనిగా.
ఓకే.
సో అండ్ లాంగ్వేజ్తో సంబంధం లేకుండా హిందీ రాని వాళ్ళు కూడా పర్లేదు, ఆ బొమ్మ చూస్తే ఏదో రకంగా అర్థమైద్ది కదా అని వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓ.
సో ఇది ఒక అరుదైన రికార్డ్ అని చెప్పుకోవచ్చు. నిజం చావా మళ్ళీ నన్ను అడిగితే నెక్స్ట్ ఇయర్ ఈ రోజు వరకు కూడా ఆడినా ఆశ్చర్యం లేదు.
Okay.
Because school పిల్లలందరికీ ఎక్స్ట్రా టికెట్లు వేసి మరీ తీసుకెళ్తున్నారు పిల్లల్ని, Principles వాళ్ళందరి ఇంటికి వచ్చి వాళ్ళ పేరెంట్స్కి చెప్తే ఎంతమంది వెళ్తారు మళ్ళీ.
Okay. Okay.
సో ఈ చరిత్రలు తీయడం చాలా అరుదుగా వస్తూ ఉంటాయి.
ఇట్లాంటివి వచ్చినప్పుడు వదలకుండా చూడాలి సినిమాలు. అండ్ మళ్ళీ పుష్పతో లింకులు మాత్రం పెట్టకండి, ఎందుకంటే అసలు సంబంధం లేదు, అదొక కమర్షియల్ సినిమా, ఇది ఇంకేదో సినిమా.
కానీ అయినా ఎందుకంత అలా చూపిస్తున్నారంటే సినిమా అంటే ఇది ఇలా తీయాలి, పుష్ప ఏముంది అన్నట్టు మాట్లాడుతున్నారు.
అవి ఒక సరే పుష్ప సినిమా అంటే ఇది ఇలా తీయాలి, పుష్పలా తీయకూడదు అనేది వాళ్ళ ఉద్దేశం. అలా ఎలా అయితే తీయకూడదని వీళ్ళు అనుకున్నారో ఆ సినిమానే 2000 కోట్లు వచ్చింది, మరి అప్పుడు అలాగే తీయాలని కదా దాని అర్థం. సో పోల్చడం మాత్రం ఎప్పుడు పోల్చొద్దు, చావా చావానే.
Okay
అండ్ ఇంకోటి అరుదైన రికార్డు, మనం మాట్లాడుకునే పుష్ప అయినా ఇంకే సినిమాలైనా సరే వీళ్ళు టికెట్ రేట్ల పెంపులు, అడిషనల్ షోస్ ఇవన్నీ బెనిఫిట్స్ పొందారు. చావాకి ఏం లేవు, చాలా సింపుల్గా వచ్చింది, అదే నార్మల్ టికెట్ రేట్స్, కానీ ఇది దూసుకుపోతుంది original collections.
okay okay
And ఇప్పటికే చాలా రికార్డ్స్ బ్రేక్ అయ్యాయి. ఇది లాంగ్ రన్ 100 రోజుల వరకు ఉన్నా ఆశ్చర్యం లేదు, అన్ని రికార్డ్స్ అయితే బ్రేక్ చేస్తుంది. Because ఏంటంటే నువ్వు ఇండియన్ అయి పుట్టుంటే, హిందూ అయి పుట్టుంటే ఖచ్చితంగా ఈ సినిమా చూడు అని వెళ్తుంది మెసేజ్ చాలా మంది వాట్సాప్స్లో.
okay okay ఒక challenge. Okay
So people will see once in a life time. ఎలాగైతే కుంభమేళ జన్మకోసారి వచ్చే కుంభమేళ మనం వెళ్తున్నామో ఇది కూడా అంతే.
ఓకే ఓకే కుంభమేళతో పోల్చారు.
మరి నిజమే, అది ఖచ్చితంగా వెళ్ళాలని అంటున్నారు, ఖచ్చితంగా ఈ సినిమా చూడమని కూడా అంటున్నారు.
ఓకే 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 అండి, thank you.